hindumahasabhaTVకి స్వాగతం. శ్రీశైలంలో దేవీ నవరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా శ్రీశైల బ్రహ్మ మల్లికార్జున స్వామివార్లకు శాస్త్రోక్తంగా చక్రస్నానం, పూర్ణాహుతి కార్యక్రమాలను నిర్వహించారు. శ్రీశైలంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన దేవీ నవరాత్రి ఉత్సవాలు నేటితో ముగిశాయి. దేవీ నవరాత్రుల ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆశ్వయుజ శుక్లపక్షం ఏకాదశి శుక్రవారం నాడు శ్రీశైల బ్రహ్మ మల్లికార్జున స్వామివార్ల ఉత్సవమూర్తులకు పూర్ణాహుతి కార్యక్రమంలో వేద పండితులు, అర్చకులు వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్న శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీనివాసరావు దంపతులు పట్టు వస్త్రాలను, సుగంధ హోమ ద్రవ్యాలు, పూజా ద్రవ్యాలను హోమగుండానికి సమర్పించారు. ఆలయంలోని మల్లికార్జున పుష్కరిణిలో స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు చక్రస్నాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ మహాదేవుని ప్రాముఖ్యతను భక్తుల ఆచరణలోని పారిశుద్ధ్యాన్ని సూచిస్తుంది. చక్రం దేవతామూర్తిని నీళ్ళలో ముంచడం ద్వారా పవిత్రత, పునర్నవత కలుగుతుందని విశ్వాసం.